హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేనేం షేర్ చేయబోతున్నానంటే, నేనైతే రెండు మిషన్స్ అయితే కొనుక్కున్నానండి. ఆ మిషన్స్ ఏంటి, అవి ఎక్కడ కొనుక్కున్నాను, అలాగే కంప్యూటర్ ఏంబ్రాయిడరీ మీషన్ కాస్ట్ ఎంత, వాటిలో రకాలు ఎన్ని, అవి ఎలా అయితే స్టిచ్ చేస్తే కుడితే ఎంత తీసుకుంటారు, వాటికి కావాల్సిన మెటీరియల్ ఏంటో కూడా పూర్తిగా వీడియో చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మొత్తం వీడియో అంతా కూడా క్లియర్గా చూపిస్తాను. నేనైతే మిషన్స్ కొనటానికి షాప్స్కి అయితే వచ్చేసానండి. అక్కడ ఇప్పుడు నేను చూపించిపోయే ఈ షాపు చాలా పెద్దది, గుంటూరులోనే చాలా పెద్ద షాప్.
నాకు సిల్వర్ ఒకటి, గోల్డ్ ఒకటి, పింక్ ఒకటి తీసుకో.
ఇది వచ్చేసి ఒక ఎప్పటి నుంచో ఉంటుందంటండి, ఒక 30 ఏళ్ళ నుంచో 40 ఏళ్ళ నుంచో చెప్పాడు, సరిగా అయితే నాకు గుర్తయితే లేదు. ఇవన్నీ కూడా థ్రెడ్స్ అనమాట. ఇక్కడ కంప్యూటర్ ఏంబ్రాయిడరీ మిషన్స్ అయితే చాలా రకాలైతే ఉన్నాయండి. నేను ఇక్కడ 3 మిషన్స్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ థ్రెడ్స్ కూడా చిన్నవి పెద్దవి చాలా ఉన్నాయి. సిల్క్ థ్రెడ్స్, అలాగే నార్మల్గా కాటన్ థ్రెడ్స్, అన్ని రకాల థ్రెడ్స్ అయితే చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను చూపించే ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఒక మోడల్, దీని కాస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి కొద్దిగా పెద్ద మోడల్ అంటండి. మనం డిజైన్ అనేది చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. ఒకవేళ డిజైన్లో చిన్న చిన్న మార్పులు చేర్పులు కూడా మనం ఫ్రేమ్ పెట్టుకున్నాక చేసుకోవచ్చు అంట. దీని కాస్ట్ వచ్చేసి 3,50,000. ఇప్పుడు ఇంకోటి చూపిస్తున్నాను చూడండి, దాని కాస్ట్ వచ్చేసి 2,75,000 అంట. అంటే ఇక్కడ దానికి దీనికి తేడా ఏంటంటే, ఇందాక చూపించింది కొద్దిగా ఎక్కువ బాగా పనిచేస్తుంది, అంటే అందులో ఎక్కువ ఫ్యూచర్స్ అయితే ఉన్నాయంటండి.
అంటే రకరకాల.
అందులో పూసలు చమ్కీలు అవి కూడా కుట్టచ్చు. ఇదిగోండి, ఈ మిషన్లో ఎక్కువ ఫ్యూచర్స్ ఉన్నాయంట, అందుకే దాని కాస్ట్ అయితే ఎక్కువ. ఇదిగోండి, ఇది ఇప్పుడు చూపించింది ఏంటంటే కొన్ని కొన్ని ఆప్షన్స్ అయితే లేవంట. ఇదిగోండి, మళ్ళీ ఇక్కడ దూరంగా ఉంది చూసారా, అది ఇంకోటి ఉంది అక్కడ. ఆ మిషన్ కూడా కొద్దిగా కాస్ట్ తక్కువే. అంటే ఇందాక రెండో మిషన్ చూపించాను చూడండి, దానికన్నా కాస్ట్ తక్కువ అంట. ఇటు నా కుడి చేతి వైపు ఉన్న మిషన్ వచ్చేసి కాస్ట్ తక్కువ, ఇటువైపు ఉన్న మిషన్ వచ్చేసి కాస్ట్ ఎక్కువ అంటండి. ఇందులో కాస్ట్ ఎక్కువ ఉన్న మిషన్కి ఫ్యూచర్స్ ఎక్కువ ఉన్నాయి, అది 3,50,000. కాస్ట్ తక్కువ ఉన్న దాంట్లో ఫ్యూచర్స్ తక్కువ ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ నేను jack F5 ఒకటిను, అలాగే మిషన్ ఎంబ్రాయిడరీ మిషన్ కూడా తీసుకున్నానండి. మిషన్ ఎంబ్రాయిడరీ మిషన్ కంపెనీ వచ్చేసి రేణు. అందులో మనం జిగ్జాగ్ చేసుకోవచ్చు, ఎంబ్రాయిడరీ కూడా చేసుకోవచ్చు అంట. అది ఎలా కుట్టాలి ఏంటి అనేది మీకు ఫ్యూచర్లో మంచి మంచి వీడియోస్లో తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఈ వల్ల వచ్చేసి మిషన్ ఎంబ్రాయిడరీ కోసం అంటండి చూపించారు. తర్వాత ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత ఫిట్టింగ్ కూడా వాళ్ళే చేశారు, దానికి ఎక్స్ట్రా అయితే మనీ ఛార్జ్ చేశారు. మిషన్స్ రెండు కలిపి jack F5 వచ్చేసి మనకి ఏ మోటార్ కానీ ఏమైనా సరే 2,200 చిల్లర అయిందండి. అంటే 2,200 ఇంటికి తెచ్చినందుకు కానీ దేనికైనా ఒక 1000 ఎక్స్ట్రా. మిషన్ ఖరీదు వచ్చేసి 2,200, ఒక 1000 రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది మనకి ఇంటికి వచ్చి ఫిట్టింగ్ చేసినందుకు కానీ దేనికైనా కానీ.
చూసారు కదా. తర్వాత ఇక్కడ నాకు ఇక్కడ థ్రెడ్స్ తీసుకున్నాను, కొన్ని మెటీరియల్ అయితే తీసుకున్నానండి. అంటించుకునే మిర్రర్స్ కూడా చూపించారు చూడండి. ఇక్కడ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేసేటప్పుడు ఇలా స్టిక్కర్స్ టైప్లో మిర్రర్స్ అయితే దొరుకుతాయంట. శారీకి అంటించేసి వర్క్ అయితే చేసేస్తారండి. నేను అవి కూడా తీసుకున్నాను, ఒక 2 షీట్స్. ఒక్కో షీట్ వచ్చేసి 25 రూపీస్ అంట. ఇట్లా అంటించి ఉంటాయి ఇవి. మనం శారీకి కానీ ఎక్కడ అయితే కుట్టాలనుకుంటున్నామో అక్కడ అంటించేసుకొని చేత్తో కుట్టుకోవచ్చు లేదా మిషన్తో కుట్టుకోవచ్చు. కానీ ఎక్కువగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిర్రర్ వర్క్ చేయాలంటే ఇట్లా మిర్రర్స్ని స్టిక్కర్స్ టైప్లో వస్తాయంట. నేనైతే నాకు బాగా నచ్చినాయి, అందుకే 2 షీట్స్ అయితే తీసేసుకున్నాను. ఆ తర్వాత మాకు కావాల్సిన 2 మిషన్స్ మెటీరియల్ కూడా తీసేసుకున్నాను. తర్వాత ఇంటికి తీసుకొచ్చాక దారం ఎక్కడెక్కడ ఎక్కించాలనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇదిగోండి, ఫస్ట్ ఈ హోల్స్ నుంచి, తర్వాత ఈ హోల్స్ నుంచి ఇలా ఎక్కించుకోవాలంట. నార్మల్ మిషన్కి ఈ మిషన్కి ఇది వచ్చేసి ఎక్కువ స్పీడ్ వస్తుందండి. నార్మల్ మిషన్లో మనం గంటకు ఒకటి కుడితే దీనిలో గంటకి బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే 3 కుడతారంట. స్టార్టింగ్ వాళ్ళైతే మాత్రం 2 కుడతారంట. థ్రెడ్ అనేది ఇదిగోండి ఈ ప్లేసెస్లో ఎక్కించుకోవాలి, తర్వాత సూదికి ఎక్కించుకోవాలి, అలా ఎక్కించుకోవాలంటండి. ఇది చాలా స్పీడ్గా పనిచేస్తుంది. ముఖ్యంగా మనం బొటిక్ పెట్టాలన్నా, టైలరింగ్ షాప్ పెట్టాలన్నా ఇట్లాంటి మిషన్ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎందుకంటే వర్క్ స్పీడ్ అవుతుంది, మంచి ఫినిషింగ్తో ఉంటుంది. చెప్పాను కదా దీని కాస్ట్ 22,000. అన్నీ కలిపి ఇంటికి వచ్చేసరికి కొద్దిగా ఒక 1000 రూపాయలు అలా అవుతుంది. ఇంటికి వచ్చి బిగించే వాళ్ళకి కానీ లేకపోతే ఆటో ఛార్జెస్ కానీ ఎక్స్ట్రా ఒక 1000 అవుతుంది. ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుందండి. ఇదిగోండి ఇలా ఆన్ చేసేసుకొని ఇక్కడ వచ్చేసి మనం ఎంత స్పీడ్ కుట్టాలి అనుకునేది సెట్ చేసుకోవాలి. ఇక్కడ ప్లస్ ప్లస్ మైనస్ రెండు ఉంటుంది. నాకైతే 25 చాలు. చూపిస్తాను అసలు మీకు ఎంతవరకు ఉన్నది. 40 దాకా ఉంటుందండి స్పీడు, 40. ఇంకా తర్వాత 05 వచ్చేసింది చూసారు కదా, అంటే -5 వచ్చేసింది. 40 కుడితే ఎంత స్పీడ్ వెళ్తుందో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి కుట్టు అడ్జస్ట్ చేసే నెంబర్స్ అన్నమాట. ఈ పైన వచ్చేసి దారం ఎక్కించుకుంటారు చూడండి బాబిన్లోకి, ఇలా దారం ఎక్కించుకునేది. తర్వాత దారం చెప్పాను కదా మిషన్కి ఎలా ఎక్కించుకోవాలంటే ఇక్కడ దారం కండి పెట్టుకోవాలి, తర్వాత ఇక్కడ ఈ హోల్స్లో ఎక్కించుకోవాలి, తర్వాత మళ్ళీ ఈ హోల్స్లోకి రావాలి, తర్వాత ఇదిగోండి ఈ రింగ్లోకి స్ప్రింగ్లోకి వచ్చి మళ్ళీ ఆ రింగ్లోంచి ఈ స్ప్రింగ్లోకి ఎక్కించుకొని తర్వాత ఈ పైన హోల్స్ నుంచి ఇదిగోండి ఈ సైడ్ నుంచి ఆ తర్వాత సూదిలోకి వెళ్ళాలి. ఇదండి దారం ఎక్కించుకునే పద్ధతి. ఈ మిషన్ కనుక అలవాటైతే నార్మల్ మిషన్ ఎవరు కుట్టలేమన్నమాట. ఇక్కడ లైట్ కూడా ఇచ్చారు, మనకి సూదిలో దారం ఎక్కించడానికి కనపడదేమో అన్న భయం కూడా వద్దు, లైట్ ఉంది కదా ఈజీగా ఎక్కించేయచ్చు. ఈ మిషన్ ఉంటే చెప్పాను కదా ఫినిషింగ్ బాగుంటుంది, ఎక్కువ అయితే కుట్టచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి ముందు కుట్టు వెనక్కి ముందుకి జరగాలంటే అది కింద బ్రేక్ అయితే ఉంటుందండి. ఈ బ్రేక్ ఎందుకు ఇస్తారు అంటే పాదాన్ని పైకి లేపాలి అంటే ఈ బ్రేక్తో సాయంతో లేపుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా చూసారు కదా, ఇలా ఈ బ్రేక్ సాయంతో ఇలా అంటే పాదం పైకి లేసిద్ది అనమాట. తర్వాత కింద వచ్చేసి పెడల్, దాన్ని ఇలా మనం ప్రెస్ చేస్తే చాలు. చూసారు కదా, ఇలా రన్ అయిపోతుంది. అలా రన్ అవుతుంది అనమాట. స్పీడ్లో వస్తే పెడితే ఎలా, స్లోలో అయితే ఎలా. ఇప్పుడు నేను స్పీడ్లోనే పెట్టాను, అంటే 25లో పెట్టాను, ఆ రకంగా ఉంటుంది. లేదు బాగా స్పీడ్లో 40లో పెడతాను, ఆగండి మీకు ఎలా వస్తుందో చూద్దాం. 40లో పెట్టాను, ఇలా వస్తుంది. చూసారు కదా, మనకి అందనంత స్పీడ్ అనమాట. అంటే స్టార్టింగ్ కుట్టే వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది. 25 అయితే సరిపోతుందండి, మీడియం అనమాట. నేనైతే 25కి కుట్టేస్తాను.